కృష్ణం వందే జగద్గురుం. శివాయ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారాలు, పిల్లలందరికీ నా ఆశీర్వాదాలు. పిల్లలు పెద్దలు నేర్చుకునే ఒక చక్కని మంత్రం ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ మంత్రం ఎలా అంటే మనకు ఒక ధర్మ చక్ర వలయంలా మనల్ని ఎల్లప్పుడూ కాపాడుతుంటుంది. మన కుటుంబాన్ని మనల్ని కాపాడి మనకు సకల శుభాలను కలిగిస్తుంది ఆ మంత్రం. కనుక మీరు చక్కగా ప్రాక్టీస్ చేసి నేర్చుకొని మీ పిల్లలు మీరు కూడాను ప్రతిరోజు దేవుని దగ్గర కానీ ఏదైనా మందిరం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ శ్రీరామచంద్రుని ఎదుట మరి ఈ మంత్రం చెప్పుకోండి. రామాయణంలో ఉండే సారమంతా ఇందులోనే ఉంది. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు చూస్తాను. డిస్క్రిప్షన్లో దీని తాలూకా ఇది కూడా నేను ఇస్తాను. వీడియోలో కూడాను నేను దీని తాలూకా అదే మన లిరిక్స్ పెడతానన్నమాట. మంత్రం చిన్నదే పెడతాను, చక్కగా నేర్చుకోండి. రామం తపోవనాదిగమనం హత్వమృగం కాంచనం వైదేహిహరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలీనిగ్రహణం సముద్రతారణం లంకాపురీదహనం పశ్చద్రావణ కుంభకర్ణాదిహననం ఏతద్ధి రామాయణం. ఈ ఒక్క శ్లోకంలో రామాయణంలో ఉండే సారమంతాను ఒకే మంత్రంలో ఉంది. ఇంతకంటే ఈజీగా మనము చెప్పుకోవడానికి మంత్రం ఏమీ లేదు. ప్రతిరోజు ఈ శ్లోకం కనుక చెప్పుకున్నారంటే మీరు రామాయణం చదివినంత పుణ్యం వస్తుంది, రామాయణం చదివినట్టుగే ఫలితం వస్తుందన్నమాట. ఇది చక్కగా ప్రాక్టీస్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. Please support me, please subscribe my channel.